మనం మండల అధ్యక్షులు ఎన్నుకున్న తర్వాత ఇది మన తొలి క్యాడర్ గ్రీవెన్స్ మీటింగ్ మనం పెట్టుకుంటున్నాము. మండల అధ్యక్షులు ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏంటి అంటే, గ్రామ శాఖలతో మమేకమయ్యి గ్రామ శాఖలతో మాట్లాడి ప్రతి గ్రామము ప్రతి వాడ మనకి ఇంపార్టెంట్ కాబట్టి గ్రామ శాఖలతో మమేకమయ్యి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ని ఇండివిజువల్ గా తెలుసుకొని వాళ్ళతో డిస్కస్ చేసి ఎటువంటి ప్రాబ్లమ్స్ ని ఎలా సొల్యూషన్, 90% ఇమ్మీడియట్ సొల్యూషన్స్ వస్తాయండి. మేజర్ ప్రాబ్లమ్స్ లాంటివి మన నియోజకవర్గంలో లేవు. ఎందుకంటే మనకి పార్టీ పట్ల ఉన్న కమిట్మెంట్ అటువంటిది. వాళ్ళు అడిగేది ఏదైనా ఉంది అనుకుంటే కనుక ఒకసారి డిస్కస్ చేసుకుని ప్రతి గ్రామ కార్యదర్శులు ప్రతి కార్యవర్గంతో మీరు మమేకమయ్యి వాళ్ళు మాకు చెప్పలేదు అనేది కాకుండా మనమే అడ్వాన్స్ గా ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు ఇన్నాళ్ళు రాలేకపోయాం కదా, దగ్గరగా ఉండలేకపోయాం కదా, కొంచెం డిఫరెన్స్ వచ్చింది కదా అని మనం ఇనిషియేషన్ తీసుకుని వెళ్ళి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటనేది రెక్టిఫై చేసుకుంటూ తద్వారా మీకు జరగలేని పనులు ఏదైనా ఉన్నాయంటే నా ద్వారా తీసుకొస్తే నేను ఎమ్మెల్యే గారి గురించి కూడా కూర్చుని ఒకసారి డిస్కస్ చేసి ఇమ్మీడియట్ గా తీసుకొచ్చే ప్రాబ్లమ్ సొల్యూషన్స్ ఇమ్మీడియట్ గా తీసుకురావటం, లేదు మన పైన అధినాయకుడి దగ్గర తీసుకెళ్లాలనుకుంటే అలాంటివి తీసుకురావటం చేసుకుని కంపల్సరీగా మన పార్టీ మన కూటమి ప్రభుత్వంలో ఉన్న ప్రతి ప్రాబ్లమ్ ని సొల్యూషన్ తీసుకొచ్చే దిశగా మనం ప్రయాణం చేస్తూ తద్వారా మీరు ఇందాక నాకు చెప్పారు కదా, చాలా మంచి బూస్ట్ ఇచ్చారు, నేను చాలా కష్టపడుతున్నానని చాలా సంతోషంగా అనిపించింది, ఆనందంగా అనిపించింది. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో కష్టపడాలన్న కాంపిటేటివ్ స్పిరిట్ నాలో వచ్చింది. దీని అంతటికీ కూడా కల కారణం మన ఆరాధ్య దైవం మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఇచ్చిన స్ఫూర్తితో, మన లోకేష్ గారు ఇచ్చిన స్ఫూర్తితో నేను మీ ముందుకు రావడం జరిగింది. మీరందరూ నాతో తోడ్పాటుగా ఉండి మేము ఉన్నాం, ధైర్యంగా ఉండండి, మీరు ముందుకెళ్ళండి అని ఇచ్చిన ఈ స్పిరిట్ తోటి నేను మరింతగా కష్టపడతాను. మనం అందరం కలిపి మనం అందరం కష్టపడి పార్టీని ముందుకు తీసుకెళ్ళటంలో ప్రతి ఒక్కరికి ఉన్న పాత్రని 100% న్యాయం చేద్దాం. మరొకసారి చెప్తున్నానంటే ఎవ్రీ ఫ్రైడే మీటింగ్ లో మనకి క్యాడర్కి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా, లేదు రేపొద్దుట మన కమిటెడ్ ఈ కమిటీస్ లో కమిట్మెంట్స్ లో చూసుకోవాల్సిన ఎవరికైనా పేర్లు మేము నోట్ చేసుకోవాలనుకుంటున్నాము, లేదంటే మాకు పార్టీ పట్ల బాధ్యత తీసుకోవాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు నాకు చెప్పండి. చెప్తే దానికి రిలేటబుల్ గా అనుకున్న అన్ని చేయలేకపోయినా మాక్సిమం ఫుల్ఫిల్ చేసుకునే దశగా మనం ట్రాన్స్పరెంట్ గా కమిటీలు వేసుకుందాము. తద్వారా ప్రతి ఒక్కరు కూడా కావాల్సింది పదవి కాదు, తీసుకునేది బాధ్యత అని మన మనసులో అనుకుని బాధ్యత నిర్వర్తించే దిశగా వెళ్ళాలి తప్పితే పదవిని అలంకారప్రాయంగా తీసుకునే దిశలో నేను మీరు మనం ఎవరు ఉండబోము. ఇది తెలుగుదేశం పార్టీ పట్ల మనకున్న నిబద్ధత అని మరొకసారి మనం అందరం గుర్తు చేసుకుని మనం అందరం ముందుకు వెళ్దామని ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, గొల్లపల్లి అమూల్య గారి నాయకత్వం, గొల్లపల్లి అమూల్య గారి నాయకత్వం, నాయకత్వం, అమూల్య గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
రమేష్ గారు రావాలి, ప్రసాద్ గారు, జస్పాల్.
నారా చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.